మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త, గురు పౌర్ణమి సందర్భంగా వివిధ ఆలయాలలో భక్తులతో పోటెత్తింది. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భంగా ఆదివారం షిరిడి సాయినాథుడి ఆలయం మరియు టీచర్స్ కాలనీలోని బం షేక్ అబ్దుల్ దర్గాకు భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఉదయాన్నే షిరిడి సాయినాథుడి ఆలయంలో కాకడ హారతి, పంచామృతాభిషేకము, శ్రీ సాయి వ్రతము, శ్రీ మహాగణపతి ఆదిత్యాది నవగ్రహ సహిత శ్రీ సాయి శ్రీ దత్త మూలమంత్ర హోమములు, పూర్ణాహుతి, మంగళ హారతి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మధ్యాహ్నం ప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు ఆలయ కమిటీ అధ్యక్షులు జయంతి రాధాకృష్ణ మరియు కమిటీ సభ్యులు బండి కృష్ణప్ప తదితరులు తెలియజేయడం జరిగింది. సాయంత్రం ఆలయం నుండి షిరిడి సాయినాథుడి చిత్రపట శోభయాత్రను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆలయం నుండి వినాయక సర్కిల్ వరకు పెద్ద ఎత్తున సాయినాథుడి నామస్మరణతో ఊరేగింపు చేపట్టారు. ఊరేగింపులో ప్రధానంగా మహిళల డప్పు వాయిద్యాలు మరియు చిన్నారుల కలశాలు ఎంతగానో ఆకట్టుకోవడం జరిగింది. షిరిడి సాయినాథుడి నామస్మరణతో పరిసర ప్రాంతాలు మారుమోగాయి. రాత్రి బంబం స్వామి ఆలయానికి సైతం భక్తులు పోటెత్తడం జరిగింది. అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.